Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఏడవ తేదీ నాలుగవ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సోమవారం దినంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. గత దినాలు, క్షణములు, కాలములు, వత్సరములన్నీ కూడా ఆయన కృపలో కాచి కాపాడి మరి యొక్క సుదినాన్ని మన జీవితంలో ప్రభువు అనుగ్రహించిన దానికి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. అవును ప్రియులారా, ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది నీ కృపయేనయ్యా అని ఆ దేవదేవుని మనం శ్లాఘించాలి. ఇంత గొప్ప కృపను ప్రభు నా పట్ల మన పట్ల చూపించిన విధానాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అని ఒక గాఢమైన నిగూఢమైన ఆత్మీయ సందేశాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు పంచుతూ ఉన్నాడు. అనుదినము అనుదినము ప్రభు ప్రభు మనకు దయచేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. ఇక్కడ రాజు అనగా ప్రభు అయిన క్రీస్తు. మామూలుగా లోక సంబంధంగా రాజు అనగా సల్మాన్ రాజు. ఈ సల్మాన్ రాజు కాలంలో సమైక్య ఇజ్రాయెల్ దేశానికి సౌలు, దావీదు, సల్మాన్ రాజులుగా ఉన్నాడు. ఆ తదుపరి ఇజ్రాయెల్ దేశం రెండు రాజ్యాలుగా విడిపోయింది. ఒకటి ఉత్తర రాజ్యం, రెండు దక్షిణ రాజ్యం. ఈ ఉత్తర రాజ్యంలో పది గోత్రాలు ఇజ్రాయేలుగాను, దక్షిణ రాజ్యంలో రెండు గోత్రాలు యూదాగాను, యూదా రాజ్యము యెరూషలేమును రాజధానిగా చేసుకొని ఇజ్రాయేల్ రాజ్యం ఒక మూడు ప్రాంతాలను రాజధానులుగా చేసుకున్నారు. సమరయ, తీర్సా, తర్వాత షెకెం. ఫస్ట్ షెకెము, తీర్సా, లాస్ట్లో సమరయ. ప్రియులారా, ఈ విధముగా మనము అప్పుడు ఉత్తర రాజ్యంలో రాజులు పంతొమ్మిది మంది గురించి మనం ధ్యానం చేసుకున్నాం. ఏ విధంగా ఇజ్రాయేల్ పతనం చెందిందో కూడా మనం కొంతవరకు తెలుసుకున్నాం. ఈ దినం నుండి దక్షిణ రాజ్యంలో యూదా రాజ్యంలో ఉన్న ఆ రాజుల గురించి మనము తెలుసుకుందాం. క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో రెహబాము అనే రాజు పదిహేడు సంవత్సరాలు యూదా రాజ్యాన్ని పరిపాలించాడు. లేవీలను ఆశ్రయమిచ్చాడు. ఈయన చేసిన నగరములను కట్టి బలపరిచాడు. రాజ్యము స్థిరమైనప్పుడు ధర్మశాస్త్రమును విడిచి విడిచిపెట్టేశాడు. రాజ్యం స్థిరమయ్యే వరకు ధర్మశాస్త్రాన్ని అనుసరించాడు. లేవీలకు ఆశ్రయం ఇచ్చాడు. నగరాలు కట్టించాడు. ఐగుప్తు రాజైన పిషకు వలన బాధింపబడ్డాడు. షెమియా ప్రవక్త మాటలు విని తను తాను తగ్గించుకున్నాడు. తన పితరు పితరులతో కూడా నిద్రించాడు. కొంతవరకు రెహబాము రాజు మధ్యకాలంలో కొంత అవిధేయత చూపించిన ప్రభుకు చివరకు ప్రవక్త మాట విని తను తాను తగ్గించుకొని సహజ మరణాన్ని పొందాడు. పదిహేడు వత్సరాలు యూదా రాజ్యాన్ని పరిపాలించాడు. ప్రియులారా, ఈ సందర్భం మీరు చూడాలి అంటే ఒకటో రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయము నలభై మూడవ వచనం, అలాగే పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, రెండవ దిన వృత్తాంతములు పదవ అధ్యాయము పన్నెండవ వచనం. తర్వాత రెండవ రాజు తొమ్మిది వందల పదమూడవ సంవత్సరం క్రీస్తు పూర్వం అబియా. ఈ అబియా రాజు మూడు సంవత్సరాలు యూదా రాజ్యాన్ని పరిపాలించాడు ప్రియులరా, మూడు సంవత్సరాలు. యెహోవా బలిపీఠమును బాగు చేశాడు. సారీ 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 ఇజ్రాయేలులో యుద్ధం చేశాడు ఈ అబియా. యెహోవా యందు విశ్వాసముంచుటను బట్టి జయం పొందాడు ఇజ్రాయేల్తో యుద్ధం చేసి. తన పితరుల వలె నిద్రించాడు. అబియా రాజు కూడా కొద్ది సంవత్సరాలు పరిపాలన చేసిన, సారీ ప్రియులారా, కొద్ది సంవత్సరాలు పరిపాలన చేసిన యెహోవా యందు విశ్వాసం ఉంచడం వల్ల, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల ఇజ్రాయేలుతో యుద్ధం చేసి జయించాడు. తన జీవితంలో తన పితరుల వలె ఇతను కూడా సాధారణంగా నిద్రించాడు. ఒకటో రాజు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు, రెండవ వృత్తాంతములు పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వరకు మీరు చూడవచ్చు. క్రీస్తు పూర్వము తొమ్మిది వందల పదహారులో ఆసా అనే రాజు నలభై ఒక్క సంవత్సరాలు పరిపాలించాడు. ప్రియులారా, యెహోవా బలిపీఠమును బాగు చేశాడు, బలి అర్పించాడు. యెహోవా జనులందరినీ వారు మరణమునకు పాత్రులని ఆజ్ఞాపించాడు. అంటే యెహోవాను అనుసరించిన వారు ఎవరైతే దేవుణ్ణి అనుసరించారో వాళ్ళు మరణానికి పాత్రులు అని ఆయన ఆజ్ఞాపించాడు. దేవుడు విశ్రాంతిని అనుగ్రహించాడు. ఇజ్రాయేలు రాజైన బయెషా యుద్ధమునకు వచ్చినప్పుడు సిరియా రాజు సహాయం కోరాడు. తన పితరులతో కూడా నిద్రించాడు. కొంతవరకు ఆసా నలభై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలన చేశాడంటే దానికి ముఖ్య కారణము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే గాక తన దేశంలోని ప్రజలందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని భక్తిలో వాళ్ళని నడిపించాడు. ఎల్లప్పుడూ దేవుని కృపను కోరుకునేవాడు. కావున సుదీర్ఘకాలము రాజుగా చేసి ఆయన తన పితరుల వలె మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఆసా రాజు గురించి ఒకటవ రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం తొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు, రెండవ దినవృత్తాంతములు పద్నాలుగో అధ్యాయం పదవ వచనములో మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనిస్తున్నారో లేదో ఏమో కానీ నేను గమనం చేస్తున్నాను. మనము పూర్వము ఉత్తర రాజ్యంలో ఉండే రాజుల గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఏ ఒక్క రాజు సాక్ష్యం బాగలేదు, ఏ ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి లేరు, ఏ ఒక్కరు కూడా హత్య చేయడం, హత్య చేయబడడం, సమాధానం లేదు ఆ రాజ్యంలో, ఆ రాజులో. కానీ ఇప్పుడు రెహబాము, అబియా, ఆసా ఈ ముగ్గురు రాజులు, యూదా రాజులు మనం చూసినప్పుడు ముగ్గురు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారే, ముగ్గురు కూడా దేవుని కృపను పొందిన వారే, ముగ్గురు కూడా తన రాజ్యాన్ని పటిష్టంగా పరిపాలించేవారే. కారణం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. ప్రియులారా, మనం కూడా ఈ లోకములో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తప్పనిసరిగా నీకు లోకం పైన, సాతాను పైన, శరీరం పైన దేవుడు విజయం అనుగ్రహిస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిని సఫలపరుస్తాడు. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితం, దేవునికి లోబడాలి. దేవుని కృపలో కృప వెంబడి కృపను పొందుతూ అనుదినం ఆయనలో కొనసాగాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రభువా స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నా తండ్రి, ఆమేన్. Have a good day. Hallelujah.